సింగ్ నగర్ లోని లైవ్ దృశ్యాలు మనం చూస్తున్నాము. ఫుడ్ ట్రక్ అక్కడికి చేరుకోగానే జనం ఆహారం కోసం ఎంతగా ఎదురు చూస్తున్నారో ఆ డెస్పరేట్ సిచ్యువేషన్ ని మనం చూడొచ్చు. అంతటి దయనీయమైన పరిస్థితి ఉంది. పాల ప్యాకెట్ల కోసం, ఆహార పొట్లాల కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి అందదేమో తమ వారి కోసం వాళ్ళు ఒక్కరు వచ్చి అలా ఎదురు చూస్తున్నారు. మగవాళ్ళంతా కూడా ఇంట్లో ఉన్న వాళ్ళు ఆడవాళ్ళకి తీసుకువెళ్లేందుకు, పిల్లల కోసం తీసుకువెళ్లేందుకు ఎదురు చూస్తున్నారు. చెయ్యి చాపి ప్రభుత్వ సాయం కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఆహారం కోసం వాళ్ళంతా కూడా పడిగాపులు కాస్తున్నారు. ఎప్పుడు ట్రక్ వస్తుందా అని చెప్పి రాగానే ఆ విధంగా వాళ్ళు ఎదురు చూస్తున్నారు. అలా విసిరివేయాల్సిన పరిస్థితి, చేతికి అందించే సిచ్యువేషన్ లేదు. అందిన వాళ్ళు అందినట్టుగా తీసుకుంటున్నారు, దొరికిన వాళ్ళు బాధతో వెనక్కి తిరిగి వెళ్లాల్సిందే. వచ్చిన వ్యాన్ వచ్చినట్టుగా వెంటనే అయిపోతున్న సిచ్యువేషన్. ఎంతగా ఆహారాన్ని తీసుకొస్తున్నప్పటికీ కూడా వాళ్ళకి సరిపోని పరిస్థితే కనిపిస్తోంది. లక్షల సంఖ్యలో ఫుడ్ ప్యాకెట్స్ ని సిద్ధం చేసినప్పటికీ కూడా రాగానే అయిపోతున్నాయి. వాళ్ళంతా కూడా తమ ఇళ్లలో ఉన్న వాళ్ళకి లేదా తమ తమ ఇంటి వారి కోసం, తమ కుటుంబ సభ్యుల కోసం వాళ్ళు మిగతా ప్యాకెట్స్, కొన్ని ఎక్స్ట్రా ప్యాకెట్స్ తీసుకువెళ్ళాలనే ఆశతో వాళ్ళు ఆ బకెట్స్ ని తీసుకొస్తున్నారు. ఆ విసిరినవి వాటిలో పడితే మాకు ఆహారం దొరికితే మా కుటుంబ సభ్యులకు కూడా పెట్టొచ్చు, మా పిల్లలకు కూడా పెట్టొచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు అక్కడ ఎదురు చూస్తూ చేతులు చాపి సాయం కోసం ఎదురు చూస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. సింగ్ నగర్ లో ఫ్లైఓవర్ మీద ఫుడ్ ట్రక్ చేరుకో చేరుకోవటంతో ఇలాంటి పరిస్థితి పూర్తిగా జనంతో నిండిపోయింది. అక్కడికి ఫుడ్ ట్రక్కుల్లో ఆహారం చేరుకుంది. సింగ్ నగర్ ఫ్లైఓవర్ దగ్గరికి, ఆ ఫ్లైఓవర్ దగ్గరికి ఫుడ్ ట్రక్స్ వస్తాయని తెలియగానే వాళ్ళందరూ కూడా పెద్ద సంఖ్యలో ఆ ఫ్లైఓవర్ మీదకి చేరుకొని ఆహారం కోసం వాళ్ళు ఎదురు చూస్తున్న పరిస్థితి చూస్తున్నాము. వాళ్ళు అజిత్ సింగ్ నగర్ ఫ్లైఓవర్ దగ్గర పూర్తిగా ట్రాఫిక్ జామ్ కనిపిస్తోంది. ట్రాఫిక్ అనే కంటే కూడా పూర్తిగా జనంతో నిండిపోయింది. వాళ్ళ ఆహారం కోసం చేతులు చాపి ఆ క్యాచ్ పట్టుకొని వాళ్ళకి పాల ప్యాకెట్ దొరుకుతుందా, ఫుడ్ ప్యాకెట్ దొరుకుతుందా, తమ వారికి పెడదాము, పిల్లలకి పెడదాము, తమ భార్యకి పెడదాము, రెండు రోజుల నుంచి ఆహారం లేదు అని ఒక దయనీయమైన సిచ్యువేషన్. ట్రక్ రాగానే ఆహారం కోసం గుమిగూడారు. పోలీసులు కూడా అక్కడ ఉన్నప్పటికీ కూడా పోలీసులు పంపిణీ చేస్తున్న వాళ్ళు కూడా కంట్రోల్ చేయలేని సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఎందుకంటే మూడు రోజులుగా నీళ్లలో నానుతూ ఆహారం లేక, తాగునీరు లేక ఇబ్బంది పడుతున్నారు. సో ఆ డెస్పరేట్ సిచ్యువేషన్ ని మనం అర్థం చేసుకోవచ్చు. పెద్ద ఎత్తున ఇతర జిల్లాల నుంచి కూడా వాటర్ బాటిల్స్ ని, నిత్యావసరాలని, పాల ప్యాకెట్లు అన్ని తీసుకొస్తున్నారు. ఆహార వాహనాలు రావటమే ఇలా క్యూ కడుతున్నారు స్థానికులు. ఏం దొరికితేనే అది చాలు, కనీసం ఒక పాల ప్యాకెట్ దొరికితే చాలు, లేదా కనీసం ఒక ఆహార పొట్లం దొరికితే చాలు బ్రతుకుదాం అన్నట్టుగా వాళ్ళలో అలాంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. సాయం కోసం చేతులు చాపుతున్నారు. పాల ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్, బిస్కెట్ ప్యాకెట్స్ ఏదైనా ఒక్కటి దొరికినా చాలు పిల్లల ఆకలి తీరుతుందనేదే ప్రతి ఒక్కరి ఆవేదన, ప్రతి ఒక్కరి బాధ.
బ్రిడ్జ్ పై రెండు కిలోమీటర్ల మేర వాహనాలు ఈ విధంగా నిలిచిపోయాయి. ఫుడ్ ట్రక్కులతో వచ్చాయి. అనేక ఫుడ్ ట్రక్లు అక్కడ ఉన్నాయి. ప్రతి ఫుడ్ ట్రక్ దగ్గర కూడా ఇదే సిచ్యువేషన్. వేల మంది జనం ఉన్నారు. వారందరికీ ఆహారం అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కానీ ట్రక్ రాగానే ఇలా ఒక్కసారిగా రావటంతో, గుమిగూడి రావటంతో, ఒక్కసారిగా వచ్చేయటంతో ఇలాంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. కొన్ని కిలోమీటర్ల మేర సింగ్ నగర్ ఫ్లైఓవర్ మీద ఇదే సిచ్యువేషన్. ఫుడ్ ట్రక్ కొంచెం ముందుకొచ్చి ఇంకా ముందు ఉన్న వాళ్ళకు కూడా సాయం అందిద్దామనే పరిస్థితి కనిపించడం లేదు. అది వస్తూ ఉండడంతో అక్కడికే వచ్చేసి ఒక్కసారిగా చేరిపోతున్న చేరిపోతుండడంతో ఇక ఎటూ కదలలేని పరిస్థితి. కిలోమీటర్ల మేర వాహనాలు, ఫుడ్ ట్రక్లు అలా ఆగిపోయాయి. ప్రతి ట్రక్ దగ్గర కూడా ఇదే సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఒక్కొక్క ఫుడ్ ట్రక్ దగ్గర వందల మంది జనం గుమిగూడిన దృశ్యాలు మనం చూస్తున్నాము. ఒక క్యూ పద్ధతిలో పాటిస్తే ప్రతి ఒక్కరికి ఫుడ్ అందుతుంది. కానీ తమకి దొరకదేమో అనే ఆవేదన, తమ ఇంట్లో పిల్లలకి ఆహారం అందదేమో అనే ఆవేదన, తమ ఇంట్లో ఆడవాళ్ళకి ఆహారం దొరకదేమో, ఒక్క ప్యాకెట్ అయినా దొరకదేమో, దొరికితే బావుండు అనే ఉద్దేశంతో ఒక్కసారిగా దాని మీద అటాక్ చేసినంత పని చేస్తున్నారు. అలాంటి దయనీయమైన సిచ్యువేషన్ కనిపిస్తోంది. మూడు నాలుగు రోజులుగా వరద ముంపులో ఉన్న పరిస్థితుల్లో ఇలా ఆహారం కోసం, ప్రభుత్వం అందించే సాయం కోసం జనాలు ఎదురు చూస్తున్న దృశ్యాలు. అజిత్ అజిత్ సింగ్ నగర్ ఫ్లైఓవర్ దగ్గర పూర్తిగా ఇలాంటి పరిస్థితి కనిపిస్తోంది. ఆ ఫ్లైఓవర్ దగ్గరికి ఫుడ్ ట్రక్లు చేరుకోగానే జనం ఒక్కసారిగా వచ్చేస్తున్నారు. ఒక్కో ఫుడ్ ట్రక్ దగ్గర వందల మంది జనం. సో ఫ్లైఓవర్ నిండా కూడా వేల మంది జనం ఉన్నారు. వాళ్ళందరూ కోసం వాళ్ళందరూ కూడా ఆహారం కోసం చెయ్యి చాపి ఎదురు చూస్తున్న పరిస్థితులు. ఇక ఒక్కొక్కరికి అందించే పరిస్థితి లేదు కాబట్టి పోలీస్ అధికారులు కానీ ఆ హెల్పర్స్ కానీ విసిరేయాల్సిన సిచ్యువేషన్. వాటిని పట్టుకునేందుకు కొంతమంది ఇప్పుడు మనం చూస్తున్నాం బకెట్స్ అవన్నీ తీసుకొచ్చి దాంట్లో పడుతుందేమో, క్యాచ్ పట్టుకునే పరిస్థితి లేనప్పుడు బకెట్స్ తీసుకొచ్చేసి అలా పెడుతున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ఆహారం కోసం గుమిగూడారు. పోలీసులు ఉన్నప్పటికీ వాళ్ళని కంట్రోల్ చేయలేని సిచ్యువేషన్ మనం అర్థం చేసుకోవచ్చు కూడా. పెద్ద ఎత్తున ఇతర జిల్లాల నుంచి కూడా వాటర్ బాటిల్స్ ని, నిత్యావసరాల్ని, పాల ప్యాకెట్లని తీసుకొస్తున్నారు. అయినప్పటికీ కూడా ఇదే పరిస్థితి కనిపిస్తోంది. ఎక్కడ చూసినా ఏం దొరికితే అది చాలు అనే విధంగా సాయం కోసం చేతులు చాపుతున్నారు అజిత్ అజిత్ సింగ్ నగర్ వాసులు. పాల ప్యాకెట్లు, వాటర్ బాటిల్, బిస్కెట్ ప్యాకెట్స్ ఏదైనా ఒకటే ఒక్కటి దొరికినా చాలు అనే విధంగా అక్కడ పరిస్థితి కనిపిస్తోంది. పిల్లల ఆకలి తీర్చాలనే ఆత్రంతో అంతా ఈ విధంగా వాహనాల దగ్గర ఎదురు చూస్తున్నారు. ఫుడ్ వ్యాన్ రావటం ఆలస్యం, జనం వాటి దగ్గరికి పెద్ద ఎత్తున చేరుకుంటున్నారు. సింగ్ నగర్ బ్రిడ్జ్ పై రెండు కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయంటే ఆకలి కేకలు ఏ విధంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు.
అజిత్ సింగ్ నగర్ లో ఉన్న జనాభాని పరిశీలిస్తే మొత్తం రెండు లక్షల మంది వరకు ఉంటారని ఒక అంచనా, అంతకన్నా ఎక్కువ కూడా ఉండి ఉండొచ్చు. అయితే మనం ఒక ప్రతి ఒక్క ఫుడ్ ట్రక్ దగ్గర వందల మందిని చూస్తున్నాం. ఈ ఫ్లైఓవర్ మీదే వేల సంఖ్యలో ఉన్నారు. ఇంకా చాలా మంది ఇళ్లలోనే ఉన్నారు, వాళ్ళు బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నారు. ఇక్కడ సేఫ్ గా కాస్త ఇళ్ల నుంచి బయటికి తీసిన వాళ్ళంతా ఈ విధంగా బారులు తీరారు, గుమిగూడారు. ఫుడ్ ట్రక్ వస్తుందని తెలియగానే తమ వారికి ఆహారం తీసేందుకు ఎదురు చూస్తున్న పరిస్థితి, ఎగబడుతున్నారనే మాట మనం అనలేము. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ప్రాణం ఎంత విలువైనది, ఆహారం ఎంత ఇంపార్టెంట్. వాళ్ళందరూ కూడా ఆహారం కోసం ఎదురు చూస్తున్న సిచ్యువేషన్, మనం డెస్పరేట్ సిచ్యువేషన్ ని మనం అర్థం చేసుకోవచ్చు. ఇంట్లో పిల్లల ఆకలి తీర్చాలని ఒక తండ్రి పడే ఆవేదన అర్థం చేసుకోవచ్చు. రెండు రోజులుగా అన్నం తినని భార్య కోసం ఆహారం కోసం ఎదురు చూస్తున్న సిచ్యువేషన్, ఈ రోజైనా తమ వారికి దొరుకుతుందా లేదా అనే సిచ్యువేషన్. ప్రభుత్వం మాత్రం అందరికీ అందించాలనే ఉద్దేశంతో పెద్ద సంఖ్యలో అక్కడ ఫుడ్ ట్రక్లు సిద్ధంగా ఉన్నాయి. అలానే ఇందిరాగాంధీ స్టేడియం దగ్గర కూడా ఫుడ్ బాక్సెస్ చేరుకున్నాయి. అనేక జిల్లాల నుండి వాటర్ ప్యాకెట్స్ ని తీసుకొస్తున్నారు, పాల ప్యాకెట్స్ ని తీసుకొస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఆహారం అందించే విధంగా ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యల్ని ముమ్మరం చేసింది. అయినప్పటికీ కూడా ప్రజల్లో ఒక టెన్షన్ ఉంటుంది, మనకు దొరుకుతుందా దొరకదా అనే బాధ, లేకపోతే అనే ఆ టెన్షన్ తోనే వాళ్ళందరూ కూడా ఫుడ్ ట్రక్ రాగానే ఒక్కసారిగా అటాక్ చేసినంత పని చేస్తున్నారు. సో అక్కడ ఉన్న పోలీస్ అధికారులు కంట్రోల్ చేయలేని సిచ్యువేషన్. ఒక్కొక్కరి చేతికి అందిద్దామనే మొదటి ప్రణాళిక, కానీ అందరూ ఒక్కసారిగా రావడంతో ఇక విసిరేయాల్సిన సిచ్యువేషన్. అవి మనకు దొరుకుతాయో లేదో అని జనాలు కూడా ఒక బకెట్ పెట్టుకొని ఆ విసిరేసిన వాటిని బకెట్తో క్యాచ్ పడుతున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. మరోవైపు ఇది అజిత్ సింగ్ నగర్ ఫ్లైఓవర్ మీద ఉన్న సిచ్యువేషన్ ఫుడ్ ట్రక్స్ దగ్గర. మరోవైపు హెలికాప్టర్స్ తో కూడా, డ్రోన్లతో కూడా ఇంటి పైన డాబాల మీద ఎదురు చూస్తున్నారు. బిక్కు బిక్కుమంటూ వరదలో చిక్కుకున్న ఇళ్లలో డాబా మీదకి చేరుకొని అక్కడ కూడా సాయం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళ కోసం డ్రోన్లతో హెలికాప్టర్స్ తో రంగంలోకి దిగారు. ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా ఆహారం అందించేందుకు ఎంత సిద్ధంగా ఉందో మనం చూడొచ్చు. ఒకవైపు బోట్లలో కూడా వరద నీటిలో బోట్లతో వెళ్లి ప్రతి ఇంటికి వెళ్లి ఆహారం అందించడానికి బోట్స్ ద్వారా సాయం చేస్తోంది. మరోవైపు ఎయిర్ లో ఇప్పుడు హెలికాప్టర్స్, డ్రోన్స్ తో ఇంటికి వెళ్ళి మీకు ఫుడ్ అందిందా లేదా అని చెప్పి వాళ్ళందరికీ ఆహారం అందిస్తున్నారు. మరోవైపు ఇలా కాస్త సేఫ్ గా వచ్చేసారు, ఫ్లైఓవర్ దగ్గరికి వచ్చారు, ఇళ్లలో చిక్కుకోలేదు. వాళ్ళు చిక్కుకున్న వాళ్ళని బయటికి తీసుకొచ్చిన తర్వాత ఉన్న వాళ్ళని ఈ విధంగా ఫుడ్ ట్రక్స్ ద్వారా వాళ్ళకి సహాయం అందిస్తున్నారు. మరోవైపు పునరావాస కేంద్రాల్లో చేరుకున్న వాళ్ళకి అక్కడ ఆహారం అందిస్తున్నారు. సో ఇది విజయవాడలో ఉన్నటువంటి సిచ్యువేషన్. ఇంకా జనాలకి అందరికీ ఆహారం అందే విధంగా ప్రభుత్వం ఎంతగా ఏర్పాట్లు చేస్తుందో వివరించడానికి మా ప్రతినిధి సత్య కూడా సిద్ధంగా ఉన్నారు. సత్య.
విజయవాడలో ఆకలి కేకలతో అలమటిస్తున్న వాళ్ళంతా కూడా వచ్చినటువంటి ఫుడ్ లారీలు అయితేనే ఆ లారీ వద్దకి పెద్ద ఎత్తున గుమిగూడి ఎవరికి కావాల్సింది వాళ్ళు తీసుకున్న దృశ్యాలు చూడొచ్చు. దీన్ని బట్టి చూస్తే నలభై ఎనిమిది గంటల నుంచి అంటే గత రెండు రోజుల నుంచి కూడా వీళ్ళంతా ఎంత ఇబ్బంది పడుతున్నారో కూడా అర్థమవుతున్న దృశ్యాలు కూడా చూడొచ్చు. ఇవన్నీ కూడా వ్యానుల్లోంచి ఇతర జిల్లాల నుంచి వచ్చినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా వాళ్ళందరికీ సంబంధించినటువంటి పాల ప్యాకెట్లు కానివ్వచ్చు, లేదంటే ఫుడ్ కానివ్వచ్చు. ఈ ఒక్క వాహనమే కాదు, ఎదరు కూడా రెండు మూడు వాహనాలు కూడా చూసుకోవచ్చు. అవన్నీ కూడా పోలీసులే స్వయంగా పంచుతున్న దృశ్యాలు చూసుకోవచ్చు. వాటర్ బాటిల్స్ తో పాటు స్థానికంగా ఉన్నటువంటి వీళ్ళకు ఉన్నటువంటి ఫుడ్ ప్యాకెట్లు కూడా పెద్ద ఎత్తున పంపిణీ చేస్తున్న నేపథ్యంలో సీఎం చంద్రబాబు ఆదేశాలతో అధికారులంతా కూడా ఎక్కడికక్కడ వాహనాల్లో ఫుడ్ని పంపిణీ చేస్తున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున క్రౌడ్ చేరుకున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. కొంతమందికి ఆహార పొట్లాలు అందుతుంటే మరి కొంతమందికి అందట్లేదండి కూడా స్థానికంగా ఉన్నటువంటి కాలనీ వాసులు చెప్తుంటాయి. ఇది కేవలం అజిత్ అజిత్ సింగ్ నగర్ తో పాటు సింగ్ నగర్ సంబంధించినటువంటి బ్రిడ్జ్ మీద ఈ పరిస్థితి ఉంటే కిలోమీటర్ మేర ఫుడ్ కోసం ఉన్నటువంటి దృశ్యాలు, వాహనాలు కూడా చూసుకోవచ్చు. కిలోమీటర్ల మేర ఇక్కడ ఉన్నటువంటి దృశ్యాలు ఇవి. ఎవరికాలు పొట్లాలు తీసుకున్నటువంటి దృశ్యాలు గుమ్ముగూడి మరీ తీసుకుంటారు. అంటే చిన్న పిల్లలు సహా వృద్ధులు చాలా మంది ఉన్నారు. ఇందాక రెండు రోజుల నుంచి కూడా వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారు మనం చూడొచ్చు. బాక్సుల్లో తీసుకొచ్చినటువంటి ఆహార పొట్లాల్ని ఈ రకంగా సిబ్బందితో స్థానికంగా ఆ ప్రభుత్వం ఆదుకునే ప్రయత్నం చేస్తుంది. ఆకలి దప్పిదాలు తీర్చేటువంటి ప్రయత్నం చేస్తుంది. వీళ్ళంతా ఉన్నత స్థితిలో ఉన్నప్పటికీ, భవనాలు పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఉన్నప్పటికీ కూడా వీళ్ళంతా కేవలం ఫుడ్, వాటర్ కోసం చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఈ అజిత్ సింగ్ నగర్, సింగ్ నగర్ వద్ద ఉన్నాయి. ప్రతి దృశ్యం కూడా చాలా ఆవేదన కలిగిస్తున్నటువంటి దృశ్యాలు అయితే మాత్రం ఇక్కడ కనిపిస్తున్నాయి. ఒక పక్క పోలీసులు ఎక్కడికక్కడ కట్టడి చేసుకుంటూ వస్తున్నారు. వాహనాలతో పాటు ఇక్కడ ఎన్ని మొత్తం ఆహారానికి సంబంధించిన వాహనాలు పంపిణీ చేసేందుకు ఇక్కడ చేరుకున్నాయి. ప్రస్తుతం సింగ్ నగర్, అజిత్ సింగ్ నగర్ తో పాటు అనేక ప్రాంతాల్లో విజయవాడలో కనిపిస్తున్నటువంటి హృదయ విదారకమైన దృశ్యాలు అని చెప్పాలి. కెమెరా పర్సన్ నంజితో కలిసి సత్య, TV nine, Ajit Singh Nagar నుంచి.